అతను ఓ మెకానికల్ ఇంజినీర్. NIT రాయ్పూర్లో ఇంజనీరింగ్ను పూర్తి చేశాడు. కుటుంబ బాధ్యతల కారణంగా ప్యూన్గా పనిచేస్తూ ఉన్నత ఉద్యోగం కోసం అవిశ్రాంతంగా శ్రమించాడు. పట్టువదలని విక్రమార్కుడిలా ఐదో ప్రయత్నంలో ఛత్తీస్గఢ్ సివిల్ సర్వీస్ పరీక్షలో మెరుగైన ర్యాంక్ సాధించాడు. ప్యూన్గా పనిచేసిన కార్యాలయంలోనే ఉన్నతాధికారిగా బాధ్యతలు చేపట్టిన శైలేంద్ర కుమార్ బాంధేపై ప్రత్యేక కథనం.
ఛత్తీస్గఢ్ బిలాస్పూర్ జిల్లాకు చెందిన 29 ఏళ్ల శైలేంద్ర కుమార్ బాందే NIT రాయ్పూర్లో మెకానికల్ ఇంజనీరింగ్ చదువుతున్నాడు. ఉన్నత స్థాయి అధికారి కావాలనే లక్ష్యంతో ఛత్తీస్గఢ్ సివిల్ సర్వీస్ పరీక్ష రాసి ఐదో ప్రయత్నంలో విజేతగా నిలిచాడు. కుటుంబ బాధ్యతల కారణంగా 7 నెలల క్రితం రాయ్పూర్లో ఛత్తీస్గఢ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యాలయంలో ప్యూన్గా చేరాడు. ఉద్యోగం చేస్తూనే CGPSC పరీక్షకు సిద్ధమయ్యాడు. 3 సార్లు విఫలమై నాలుగోసారి ఇంటర్వ్యూ వరకు చేరాడు. అయినా ఉద్యోగం సంపాదించలేకపోయాడు. ఐదో ప్రయత్నంలో విజయం సాధించాడు. ఛత్తీస్గఢ్ సివిల్ సర్వీస్ పరీక్ష ఫలితాల్లో జనరల్ కేటగిరీలో 73వ ర్యాంకు, రిజర్వ్డ్ కేటగిరీలో 2వ స్థానం సాధించిన శైలేంద్ర ఆ రాష్ట్ర పన్నుల విభాగం అసిస్టెంట్ కమిషనర్ ఉద్యోగానికి ఎంపికయ్యాడు. 4 సార్లు విఫలమైనా నిరాశ చెందకుండా పట్టుదలతో చదివినట్లు శైలేంద్ర తెలిపాడు. తనకు తల్లిదండ్రులు కూడా వెన్నంటి నిలిచారని చెప్పాడు. తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనే అపజయాలను విజయానికి సోపానాలుగా మార్చుకున్నట్లు శైలేంద్ర వెల్లడించాడు. లక్ష్య సాధన కోసం క్యాంపస్ ఇంటర్వ్యూలో ఉద్యోగాలొచ్చినా కూడా వదులుకున్నట్లు తెలిపాడు. కుటుంబానికి ఆసరాగా ఉండేందుకు ప్యూన్ ఉద్యోగం చేస్తూ ఉన్నత ఉద్యోగం సంపాదించాలనే కలను సాకారం చేసుకున్నట్లు శైలేంద్ర తెలిపాడు. లక్ష్య సాధన కోసం తమ కుమారుడు విరామం లేకుండా శ్రమించటాన్ని తాము దగ్గర నుంచి చూసినట్లు శైలేంద్ర తల్లిదండ్రులు తెలిపారు. నిద్రలేని రాత్రులు గడిపాడని, చివరికి అనుకున్నది సాధించటం సంతోషంగా ఉందన్నారు.